హాయ్ హలో అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మా అత్తమ్మ చేసిన వడప్ప అండి. దీని టేస్ట్ అయితే స్పైసీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నాలుగు ఉల్లిపాయలు సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ పిండిని నేను కొలుచుకుంటున్నానండి. మూడు గిన్నెల పిండికి రెండు గిన్నెల వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు గిన్నెల పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల సాల్టు, ఒక హాఫ్ కప్ నువ్వులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. దీంట్లోనే కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, దంచిన ఎల్లిగడ్డ జీలకర్ర పేస్టు, హాఫ్ కప్ శనగపప్పు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి దీన్ని కలుపుకోవాలి. దీన్ని కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ కొలుచుకుందాం. మూడు గిన్నెల పిండికి ఇప్పుడు రెండు గిన్నెల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మంచిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కలిపి పెట్టుకున్న పిండిలో ఈ వాటర్ పోసుకొని ఈ పిండి మొత్తాన్ని ఇట్లా వాటర్తో మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక ఐదారు పచ్చిమిర్చీలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేద్దాం. పదిహేను నిమిషాల తర్వాత తీసి ఇప్పుడు దీంట్లో నుంచి ఒక వడప్పాకి సరిపడా పిండిని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని ఇట్లా మంచిగా ఉప్పుకోవాలి. దీన్ని ఇది మంచిగా ఉప్పితేనే వడప్ప కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని చేతితో ఇట్లా అప్పలాగా చేసుకోవాలి. ఈ వడప్పాని ఇట్లా చేతి పైన ఒత్తుకున్న తర్వాత ఒక పీట పైన కవర్ వేసుకొని దానిపైన రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆ కవర్కి మంచిగా స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఈ వడప్పాని కూడా దానిపైన వేసి ఇలా స్మూత్గా ఒత్తుకోవాలి. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మామూలుగా చేసుకోవాలి ఈ వడప్పాని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడప్పాని కూడా వేసి వడప్ప పైన కూడా రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో సెవెన్ మినిట్స్ ఉంచి తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చి రెండు సైడ్లు కాలిన తర్వాత దీన్ని తీసేయాలి. ఈ వడప్పాకి కాంబినేషన్గా ఒకసారి పెరుగుతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హాఫ్ కప్ పెరుగు, అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వడప్పాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.